జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, ఒకటవ శ్లోకము. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయః తప ఆర్జవం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను పురుషోత్తముడిగా తెలుసుకోవటం కోసం దైవీ సంపద కలిగి ఉండాలి. దైవీ సంపద అంటే నిర్భయముగా ఉండటం, అంతఃకరణాన్ని శుద్ధిగా ఉంచుకోవటం, ఆత్మ వేరు శరీరము వేరు అనేటటువంటి వివేకాన్ని కలిగి ఉండటం, మంచి పని కోసం అవసరమైనటువంటి వాటి కోసం శక్తి కొలది దానము చేయటం, మనో నిగ్రహాన్ని కలిగి ఉండటం, ఫలాపేక్ష లేకుండా సకల కర్మలను నా సేవగా భగవంతుని సేవగా చేయటం, వేదశాస్త్ర అనుసారమైనటువంటి పవిత్రమైన గ్రంథాలను పఠిస్తూ ఉండటం, ఏకాదశి ఇత్యాది ఉపవాసాదులు చేస్తూ మంచి ఆలోచనలు చేస్తూ భగవంతునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తూ ఉండటం, శారీరకమైన భోగములను తగ్గించుకోవటం, కపటము లేకుండా ప్రవర్తించటం, ఇవన్నీ దైవీ గుణాలు అని అంటాం. ఈ గుణాలు కలిగి ఉన్నటువంటి వారిని దైవీ సంపన్నులు అని అంటాం. ఈ దైవీ సంపద కలిగి ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు దైవీ సంపద కలవారికి ఉండే స్వభావ గుణ విశేషాలను తెలియచేస్తూ తనను పురుషోత్తముడిగా పరిపూర్ణముగా విశ్వసించటము కోసము కావలసిన పూర్వరంగాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి గుణములను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము మనలో సంస్కరించుకుంటూ శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడని, శ్రీమన్నారాయణుడే పురుషోత్తముడని హృదయపూర్వకముగా విశ్వసించి శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ మన జన్మను సార్థకపరుచుకోవటము కోసము కావలసినటువంటి ఈ పూర్వరంగాన్ని సిద్ధపరుచుకుంటూ శ్రీకృష్ణ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయః తప ఆర్జవం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్ర మోక్షణమును గురించి నీకు వివరిస్తూ ఉన్నాను కదా. అయితే గజేంద్రుడి యొక్క రక్షణార్థము శ్రీ మహావిష్ణువు వెడుతూ ఉంటే ఆ మహావిష్ణువు వెంట జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి, ఇంకా వైకుంఠములోని ఆబాల గోపాలము అందరూ వెడుతూ ఉన్నారు. లక్ష్మీదేవి మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు, స్వామి ఎక్కడికి వెడుతున్నాడో తెలియదు. అట్లా పరుగులు తీస్తూ ఉన్నటువంటి అమ్మవారి పరిస్థితి ఎట్లా ఉందంటే, నిటలాలకములంట నివురు జుంజుమ్మని ముఖ సరోజము నిండ ముసరుదేంట్లు నలుల జోపగ జిల్క లల్ల నల్లన చేరి యోష్ఠబింబత్యుతులొడియనురుకు సుఖముల దోలజక్షుర్మీనములకు మందాకినీ పాఠీన లోకమెసగు మీన పంక్తుల దాట మెయిదీగతోరాయ సెంపాల తలుమింట సరణిగట్టు సెంపలను జయింప చక్రవాకంబులు కుచయుగంబుదాకి క్రొవ్వు సూపు మెలత మొగులు పిరిది మెరుగు దీవయుబోలే జలదవర్ణు వెనుక జరుగునప్పుడు. అమ్మవారి పరిస్థితి ఎట్లా ఉంది అనంటే, తుమ్మెదల లాంటి ముంగురులు, దొండపండు లాంటి అధరములు, మీనముల వంటి అటు ఇటు కదలాడుతూ ఉండేటటువంటి అమ్మవారి చూపులు, మెరుపులాగా మెరుస్తూ ఉండేటటువంటి అమ్మవారి దివ్యమంగళ విగ్రహము. అట్లాంటి అమ్మవారు మేఘము వెంట మెరుపులు వెడుతున్నట్టుగా శ్రీ మహావిష్ణువు వెంట అమ్మవారు వెడుతోంది. అమ్మవారి ముఖారవిందము మీద తుమ్మెదల లాంటి ముంగురులు జుంజుమ్మంటూ మధుర నాదము చేస్తూ ముసురుకుంటున్నాయి. అంతేకాకుండా వాటిని మెల్లిగా అమ్మవారు చేతితో తోలుతూ ఉంటే అమ్మవారి పెదవులు ఎర్రగా ఉండటం వలన చిలుకలు వచ్చి వ్రాలుతున్నాయి.
వాటిని చేతితో ప్రక్కకు తోలుతూ చేపల వంటి కన్నులను అమ్మవారు అటు ఇటు త్రిప్పుకుంటూ దృష్టిని అటు ఇటు సారిస్తూ మబ్బుల వెంట వెళ్ళే మెరుపు తీగలాగా నీలమేఘశ్యాముడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడి వెంట, ఆ శ్రీహరి వెంట, ఆ శ్రీ మహావిష్ణువు వెంట శ్రీ మహాలక్ష్మీదేవి అనుసరిస్తుంది అంటూ పోతనామాత్యుల వారు అనుభవించినటువంటి దృశ్య విశేషాలను ఒకసారి మనం కూడా మనసారా భావన చేద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము ఒకటవ శ్లోకము. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయః తప ఆర్జవం. అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగ వ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయః తప ఆర్జవం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.